కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి క్షేత్రంలో వసంతోత్సవ కళ్యాణోత్సవాలు ఘనంగా పరిసమాప్తమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత స్వామివారికి పంచామృత ద్వాదశ వర్ణాలతో ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. అనంతరం లక్ష గరికార్చన చేశారు. వందలాదిగా భక్తులు పాల్గొని గణపతి నామాన్ని జపిస్తూ గరికలను స్వామివారికి సమర్పించారు. తదుపరి ఆలయ ప్రాంగణంలో సిద్ధి బుద్ధి సమేత గణపతి కళ్యాణం నిర్వహించారు. అనంతరం వేద మంత్రోచ్చరణల నడుమ భగలాముఖి హోమం జరిగింది. పూర్ణాహుతితో వసంతోత్సవ కళ్యాణోత్సవాలు ముగిశాయి.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.